హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే తోటకూర పెసరపప్పు ఇగురు కర్రీని అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అన్నంలో కానీ రొట్టెలతో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం తగ్గించుకొని చేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, కావలసిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక రెండు కట్టల తోటకూరను తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఈ కప్పుతోటి ఈ కప్పుతోటి పెసరపప్పు తీసుకొని ముందుగానే వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఒక పది వెల్లుల్లి దంచి పెట్టినవి, ఒక రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మిగతావి చేసుకుంటూ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసుల్లో జీలకర్ర అనేది హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను, ఎక్కువగా వేసుకున్నాను జీలకర్ర. ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది ఓన్లీ వెల్లుల్లితో చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట ఈ ఇగురు అనేది. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీరు అచ్చం పచ్చిమిర్చి కారంతో కూడా చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఎండు కారం అయితే వేస్తాను అనమాట. ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్ అనమాట, తక్కువ టైంలో ఎంతో టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఈ కర్రీ. అప్పటికప్పుడు చేసి లంచ్ బాక్సులకు కూడా పెట్టొచ్చు అనమాట, అంత సింపుల్ కర్రీ ఇది. తప్పకుండా ట్రై చేయాల్సింది. వేగిపోయాయండి. వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత తోటకూర వేసుకోవాలి. తొందరగానే మగ్గిపోతుంది. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్ లోనే మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒకసారి మూత తీసుకొని చూద్దాము. ఇంకా కొంచెం ఉంది పచ్చిదనం అనేది, ఆ కొంచెం కూడా పెసరపప్పు వేసుకున్న తర్వాత మగ్గిపోతుంది అనమాట. తోటకూర మగ్గిపోయింది కదా, ఇప్పుడు పెసరపప్పు అయితే వేసుకుందాము. నానబెట్టుకున్న పెసరపప్పు ఒక వన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. దీంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ ఉన్నాయి, అవి కూడా వేసేసుకున్నాను డైరెక్ట్ గానే. మీరు వాటర్ లేకుండా వేసుకునేటట్లయితే ఒక పావు కప్ అంతా వాటర్ అయితే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని అచ్చం పచ్చిమిర్చితో చేసుకున్నా కానీ ఈ తోటకూర పెసరపప్పు కర్రీ బాగుంటుంది. నేను ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు ఉన్నాయి కదండి, కారం అయితే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పెసరపప్పు ఉడకమనే భయపడాల్సిన అవసరం లేదండి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసానండి. చూడండి, మధ్య మధ్యలో కూడా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా వాటర్ ఉందండి, ఆ కొంచెం వాటర్ కూడా తగ్గిపోయేంత వరకు మరి కొంచెం సేపు కుక్ చేసుకుందాము. పెసరపప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి బాగానే. కొంచెం పప్పులు పప్పులుగా ఉంటేనే బాగుంటుంది పెసరపప్పు. కొద్దిగా వాటర్ ఉందండి, ఆ కొంచెం వాటర్ కూడా తగ్గిపోయేంత వరకు మరొకసారి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మరొక టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. కర్రీ అయిపోయిందండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా ముద్ద ముద్దగా ఉందనమాట. ఇలా ముద్దగా ఉంది కాబట్టి నేను ఇగురు కర్రీ అని అంటున్నాను. లేదంటే మీరు ఫ్రై అని కూడా అనొచ్చు. ఫ్రై అంటే మరీ డ్రై రోస్ట్ లాగా ఉంటుంది కదా, అందువల్ల నేను ముద్ద కూర అని అంటున్నాను. ఎగురు అనొచ్చు, ముద్ద కూర అని కూడా అనొచ్చు అనమాట. తోటకూర పెసరపప్పుని అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి ఎంత సింపుల్ రెసిపీ, ఎంత సింపుల్గా ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తక్కువ టైంలో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకొని అన్నంలోకి, చపాతీ, జొన్న రొట్టెల్లోకి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తినగలిగే వాళ్ళు ఉంటే ఇలా డైరెక్ట్గా కూడా కారం తగ్గించుకొని తింటే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.